ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో వైద్య రంగానికి ఒక కీలకమైన అడుగు పడింది. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి మరియు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నిర్మాణానికి trust chairman TDP MLA Nandamuri Balakrishna శుభారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన భూమి పూజ నిర్వహించి ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణతో పాటు నారా బ్రాహ్మణి, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, పలువురు ప్రజాప్రతినిధులు మరియు వైద్య రంగ ప్రముఖులు హాజరయ్యారు. అమరావతిలోని నేలపాడు నుంచి అనంతవరం వెళ్లే E7 రహదారి సమీపంలో ఈ ఆధునిక క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించబడనుంది. మొత్తం 21 ఎకరాలలో విస్తీర్ణంలో ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆసుపత్రి నిర్మాణాన్ని 3 దశల్లో పూర్తి చేయనున్నారు. తొలి దశలోనే 500 పడకల సామర్థ్యంతో విస్తీర్ణమైన ఆంకాలజీ క్యాన్సర్ చికిత్స సేవలు అందించనున్నారు. ఈ దశలోనే ఆధునిక వైద్య పరికరాలు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి 750 కోట్ల భారీ పెట్టుబడిని వినియోగించనున్నారు. రెండో దశలో ఆసుపత్రి పడకల సంఖ్యను 1000కు పెంచే ప్రణాళిక ఉంది. అలాగే రోగులకు మరింత విస్తృతమైన చికిత్స సదుపాయాలు, పరిశోధన కేంద్రాలు, ప్రత్యేక వైద్య విభాగాలను ఏర్పాటు చేయనున్నారు. ఇక మూడో దశలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన పూర్తి స్థాయి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్గా అభివృద్ధి చేయడం లక్ష్యం. 2028 నాటికి తొలి దశ పనులు పూర్తవుతాయని బాలకృష్ణ ప్రకటించారు.